అంబర్పేట ఫ్లైఓవర్. ఇది గోల్నాక వద్ద ప్రారంభమై పూర్ణోదయ కాలనీ వరకు అయితే ఎండ్ అవుతుంది. దాదాపు ఒకటి పాయింట్ ఐదు కిలోమీటర్ల పొడవు అయితే ఈ ఫ్లైఓవర్ని అయితే నిర్మించారు. మొత్తం నాలుగు లైన్లుగా ఈ ఫ్లైఓవర్ నిర్మించారు. ఈ ఫ్లైఓవర్ను త్వరలో సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. అలాగే దీంతో పాటు ఆరంగర్ నుంచి జూ పార్క్ ఫ్లైఓవర్ కూడా ప్రజలకు అందుబాటులోకి రానుంది. దీన్ని కూడా సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించనున్నారు. ఆరు లైన్లుగా నిర్మించిన ఆ ఫ్లైఓవర్ అయితే దాదాపు నాలుగు పాయింట్ సున్నా నాలుగు కిలోమీటర్ల పొడవు అయితే ఉంది. ఇక అంబర్పేట ఫ్లైఓవర్ విషయానికి వస్తే ఈ ఫ్లైఓవర్ను రెండు వేల పద్దెనిమిదిలో ఈ ఫ్లైఓవర్కు శంకుస్థాపన చేశారు. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో పనులు ప్రారంభమయ్యాయి. ఆ రెండు వేల ఇరవై మూడు లోపు ఈ ఫ్లైఓవర్ని అయితే పూర్తి చేయాలి. అయితే అనుకున్న లక్ష్యాన్ని పూర్తి చేయలేదు. అయితే కాంగ్రెస్ ప్రభుత్వం గవర్నమెంట్ రాగానే అయితే దీనిపై దృష్టి సారించింది. ముఖ్యంగా ఈ వీలైనంత సా వీలైనంత సాధ్యంగా అయితే ఈ ఫ్లైఓవర్ను పూర్తి చేయాలని చెప్పేసి అయితే గుత్తేదారును ఆదేశించింది. లేకుంటే కాంట్రాక్ట్ రద్దు చేస్తామని చెప్పడంతో అయితే ఫ్లైఓవర్ అయితే పూర్తిగా వచ్చింది. దాదాపు చిన్న చిన్న పనులు మాత్రమే మిగిలి ఉన్నాయి. ఒక దాదాపు వారం రోజుల్లో కావచ్చు, అలాగే పదిహేను రోజుల్లో కావచ్చు, ఈ రోజు మొత్తానికైతే ఈ వచ్చే పదిహేను రోజుల్లోపు ఈ ఫ్లైఓవర్ను ప్రారంభించేందుకైతే అధికారులు ఏర్పాటు చేస్తున్నారు. సో ఈ ఫ్లైఓవర్ ఒకవేళ ప్రారంభించినట్లయితే ఈ అంబర్పేట రూట్లో అయితే ట్రాఫిక్ సమస్య తగ్గనుంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు, ఈ వరంగల్ నుంచి ఎంజీబీఎస్ పోవాలంటే ఇక్కడ నుంచే బస్సులు వెళ్తుంటాయి. సో అప్పట్లో అయితే చాలా ట్రాఫిక్ జామ్ అయ్యేది, ఎందుకంటే రోడ్డు ఇరుగ్గా ఉండేది. సో ఫ్లైఓవర్ ప్రారంభమైన తర్వాత ఇక్కడ చైన్ నెంబర్ వద్ద కావచ్చు, అలాగే శ్రీరామ థియేటర్ వద్ద కావచ్చు, ట్రాఫిక్ సమస్య అయితే తగ్గే అవకాశం ఉంది. సో ఇది హైదరాబాద్ వాసులకు శుభవార్త అని మనం చెప్పుకోవచ్చు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.